ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదిభిస్సేదసాధనం ప్రణో దేవీ సరస్వతీ వాజైః విర్వాజనేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంఘ్యం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 5/3/2025 బుధవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర ఋతువు, పాల్గొన మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 6:22 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:04 మొదలవుతుంది. ఈరోజు తిథి పాల్గొన మాసం శుక్లపక్ష షష్ఠి సాయంకాలం 5:48 వరకు, తదుపరి సప్తమి తిథి. ఈరోజు నక్షత్రం భరణి నక్షత్రం ఉదయం 6:58 వరకు, తదుపరి కృత్తికా నక్షత్రం తెల్లవారుజామున 5:24 వరకు, తదుపరి రోహిణి నక్షత్రం. ఈరోజు యోగం వైద్యుతి మహాపుణ్యకాలం తెల్లవారుజామున 3:48 వరకు, తదుపరి విష్కంభ యోగం. ఈరోజు కరణం తైతుల కరణం సాయంకాలం 5:52 వరకు, తదుపరి వణజీకరణం. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం పగల 12 గంటల నుండి 1:30 వరకు. ఈరోజు యమగంట కాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 11:36 నుండి 12:24 వరకు. ఈరోజు వర్జం సాయంత్రం 6:31 నుండి 8:02 వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి 3:04 నుండి 4:35 వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒకసారి పర్యవేక్షిద్దాం. మేషరాశిలో చంద్రుడు, వృషభ రాశిలో గురుడు, మిథున రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, కుంభరాశిలో రవిశనులు, మీనరాశిలో బుధ శుక్ర రాహుగ్రహాలు. ఇక్కడ నవగ్రహాలు ద్వాదశ రాశుల్లో నిక్షిప్తత ఈ విధంగా ఉండి మాలికా యోగాన్ని ఏర్పరిచే అద్భుతమైనటువంటి మాలవ్య యోగంలో తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం సుముఖశ్చేకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షో పాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః ప్రణే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్త న జాయతే. ఓం శ్రీ లక్ష్మీ గణపతియే నమః. చాలా చాలా విశేషమైన బుధవారం. మరి ఈ పాల్గొన మాసంలో ఈ యొక్క బుధవారం షష్ఠి తిథితో భరణి నక్షత్రం తత్కాలం కృత్తికా నక్షత్రంతో షష్ఠి తిథితో ఉన్నటువంటి ఈ రోజుని బుధవారం అయినప్పటికీ కూడా మనం సుబ్రహ్మణ్య ఆరాధన చేయాలి ప్రతి ఒక్కరూ, గణపతి ఆరాధన చేయాలి ప్రతి ఒక్కరూ. అలాగే చేసే వృత్తి ఉద్యోగాల్లో ఎదుగుదల అధికంగా ఉండడం కోసం గణపతికి చెరుకు రసంతో అభిషేకం చేసుకోవాలి. చెరుకు ముక్కల్ని నివేదనగా చేసుకుంటూ కొబ్బరికాయ, బెల్లం, అలాగే ఉండ్రాళ్ళు, జిల్లేడికాయలు. స్వామివారికి చాలా ప్రీతికరం ఏమిటంటే పాల తాలికలు ఇత్యాదివన్నీ కూడా గణపతికి నైవేద్యం పెట్టుకోవాలి. గణపతి అంటే అర్థం ఏమిటి అంటే మన జీవితంలో మన చుట్టూ ఉన్నటువంటి విషమపూరితమైన పరిస్థితుల్ని తన తొండవతో ఏకత్రాటితో తుంచివేయగలిగే దేవుడు. గణాలకి ఆధిపత్యం, విఘ్నాలకి ఆధిపత్యం వహించేటువంటి విఘ్నేశ్వరుడు. అటువంటి గణపతి ఆరాధనలో మనం చేయవలసినవి కేవలం రెండే. ఆ రెండు ఉంటే చాలటి గణపతికి. ఏమిటయ్యా అంటే భక్తి, రెండు శ్రద్ధ. ఈ భక్తి శ్రద్ధ ఎలా ఉంటుందంటే మడి తడి ఆచారంలో ఉంటుంది. ఒక మనిషి తన యొక్క పూర్వీకులకి ఆబ్దికం పెట్టినప్పుడు ఎంత మడిగా చక్కగా నా పూర్వీకుల ఆశీర్వచనం కావాలని ఆ మనసులో తలుస్తాడో దానికి 1000 రెట్లు అధికమైన శ్రద్ధ, అధికమైన భక్తితో పెడితేనే గణపతి అనుగ్రహిస్తాడు. అంటే గణపతి ఆరాధన అంటే ఎంత మడి తడి ఆచారంతో ఉండాలో ఇప్పటికైనా ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి.
విఘ్నేశ్వరుడు చాలా శక్తివంతమైన దేవుడు. కలియుగంలో కలియుగం మొత్తం కూడా ఏ పూజ చేసినా విఘ్నేశ్వరుడి ఆరాధనతోనే మొదలు పెడతాం. ఎందుకంటే ఆ యొక్క విఘ్నేశ్వరుడు ఆధిపత్యం వహించేది కేవలం విఘ్నాలకి మాత్రమే కాదు, అన్ని రకాలైన శుభ కార్యక్రమాల మార్గదర్శకుడికి కూడా ఆయన ఆధిపత్యం వహిస్తారు. ఒక ఇంట్లో శుభ కార్యక్రమం జరుగుతోంది అంటే ఖచ్చితంగా విఘ్నేశ్వరుడు అనుగ్రహం ఉండాలి. ఒక వివాహం జరుగుతోంది, విఘ్నేశ్వరుడు బియ్యం మీదకెట్టి మొదలు పెడతాం. ఒక ఉపనయనం జరుగుతోంది, విఘ్నేశ్వరుడు మీదకెట్టి ఉండ్రాళ్ళు పోసి ఆ యొక్క స్వామివారికి నమస్కారం చేసుకుని కొబ్బరికాయ కొట్టుకుని మొదలు పెడతాం. ఒక గృహప్రవేశం, ఒక శంకుస్థాపన, ఒక శుభ కార్యక్రమం ఏదైనా అవనేయండి, మనసులో కష్టం వచ్చినా కూడా స్వామికి ఒక కొబ్బరికాయ కొట్టుకుంటే చాలట, ఆ కష్టం అనేది లేకుండా చేస్తాడు. అంటే అంత శక్తివంతమైన దేవుణ్ణి మరి బుధవారం షష్ఠి కృత్తికా నక్షత్రంతో కూడినటువంటి సంహిత కాలంలో మనం ఆరాధన చేస్తే మనకున్నటువంటి సమస్త దోషాలు పోతాయి. ఈ విధంగా నేటి విశేషాన్ని మనం తెలుసుకుంటూ తదుపరి ద్వాదశ రాశుల గోచార ఫలితాలని ఈరోజు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ కూడా ఈ యొక్క ద్వాదశ స్థానంలో బుధుడు యొక్క వ్యయ తీవ్రత అంటే విపరీతమైన ఖర్చు. మీరు ఈ యొక్క వ్యయ తీవ్రత ఎలా ఉంటుందంటే, మీరు 100 రూపాయలు జేబులో పెట్టుకుని బయటకు వెళ్ళారనుకోండి, అనుకోకుండా ఒక స్నేహితుడు వచ్చి 200 అడుగుతాడు, మీ దగ్గర ఉన్నది 100 అన్నా నమ్మడు. అందువల్ల మేషరాశి వారికి రాశి చక్రంలో చంద్రుడు అద్భుతాన్ని ఇస్తుంటే వ్యయస్థానంలో ఉన్న బుధరాహువుల యతి వల్ల కొన్ని మనస్సులోని అపార్థాలకి చోటు చేసుకునే పరిస్థితి ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్క మేషరాశి వారు పెసలు కేజీంపావు పెసలు కొనుక్కోండి. దాంట్లో అది ఒక ఆకుపచ్చ రంగు వస్త్రంలో మూట కట్టండి. ఒక బ్రాహ్మణ పండితుడికి చక్కగా పెసల్ని దానం ఇవ్వండి. పెసలు దానం ఇవ్వడం వల్ల మీకు ఈరోజు ఒక శుభ కార్యక్రమానికి హాజరయ్యేటువంటి ఒక ఆహ్వాన పత్రిక వస్తుంది. అంత శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులకి అన్నింటా సర్వశ్రేష్టమైనటువంటి, అన్నింటా సర్వవిధముల ఉపయుక్తమైనటువంటి జీవితకాలం. అంటే వృషభ రాశి వారు ఇంతవరకు ఇంత మంచి జీవితాన్ని నేను అనుభవించలేదు, ఇక నుండి నాకు మంచి రోజులు వచ్చాయి అనేటువంటి ఆనందంతో ఈ బుధవారం మొదలు పెడతారు. ఎందుకంటే ఒకప్పుడు మిమ్మల్ని పక్కన పెట్టిన వాళ్ళే ఈరోజు మిమ్మల్ని సహాయం కోరుతారు. ఇది వృషభ రాశి వారికి ఈరోజు జరిగి తీరుతుంది. దానివల్ల మనస్సు చాలా ఆనందంగా ఉంటుంది. నేను ఒకప్పుడు అక్కర్లేని వ్యక్తిని, ఈరోజు అందరికీ కావలసిన వ్యక్తిని. అంటే ఏమిటి నా జీవితంలో ఇంత మంచి బృహత్తర మార్పు అంటే మీ యొక్క ధర్మ పద్ధతి. వృషభ రాశి వారు కాలే కడుపుతోనైనా ఉంటారు కానీ ఆ యొక్క తప్పు చేయడానికి ముందుకు వెళ్ళరు. అంత కరెక్ట్గా ఉంటారు వృషభ రాశి వారు. కష్టపడతారు, ఆ కష్టంలోనే బతుకుతారు. అటువంటి ధర్మ నిరతే ఈరోజు మిమ్మల్ని కాపాడి ఆ యొక్క విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చేస్తూ ముందుకు వెళ్ళండి. ఇంకా మీకు తిరుగులేని విజయావకాశాలు, దూసుకుపోతారు విశ్వావసునామ సంవత్సరంలో. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఉన్న మిథున రాశి వారికి చాలా విశ్లేషమైనటువంటి తీర్థయాత్ర అనుగ్రహం, చతుర్థ స్థాన కేతువు తీర్థయాత్ర అనుగ్రహాన్ని ఇస్తారు. మీరు చేసేటువంటి తీర్థయాత్రల శుభ ఫలితాన్ని మీకు లబ్ధి చేకూరేలా చేస్తారు. ఏ పని చేసినా కూడా మీకు కొన్ని కొన్ని అలసటతో కూడిన శరీర తత్వాన్ని ఈరోజు ఉంటుంది. శరీరం అలసిపోతుంది. మానసికంగా దృఢత్వంగా ఉండడం కోసం మీరు చేసేటువంటి పూజలు పునస్కారాలు మీకు లబ్ధి చేకూరుతాయి. గణపతి ఆరాధన చేయండి ఈరోజు. ఉండ్రాళ్ళని నైవేద్యం పెట్టండి. మీకు ఒక వ్యాపార రంగంలో ఉన్న మిథున రాశి వారికి ఒక శుభవార్త అందుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో ఉన్న కర్కాటక రాశి జాతకులకి అష్టమ స్థానంలో ఉన్నటువంటి రవి తీవ్రత, ఆ యొక్క ద్వాదశంలో ఉన్న కుజుడి యొక్క తీవ్రతతో సహా ఈరోజు చాలా ఇబ్బందికరమైన అంశాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది కర్కాటక రాశివారు. భాగ్యస్థాన బుధుడు యోగించకపోవడంతో ఈ యొక్క కర్కాటక రాశి వారి యొక్క జీవిత గమనం కొద్దిగా ఇబ్బందికరమైన అంశం. ఈ బుధవారం కొద్దిగా పరీక్షాకాలమనే చెప్పాలి. కర్కాటక రాశి వారు గణపతికి చెరుకుని అలాగే బెల్లాన్ని రెండిటినీ కూడా మహానివేదనగా పెట్టి ఉపవాస దీక్ష చేసి పెసలు కేజింపో పెసలు కనుక దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల బ్రాహ్మణ పండితుల వారికి ఆ బ్రాహ్మణ పండితుడి ఆశీర్వచనం తీసుకోవడం వల్ల మీకు లబ్ధి చేకూరుతుంది, శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో ఉన్న సింహరాశి జాతకులందరికీ కూడా చాలా చాలా యోగవంతమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఈరోజు చంద్రబలం పెరుగుతోంది. దశమ కేంద్రంలోకి వస్తున్నాడు చంద్రుడు, భాగ్యచంద్రుడు దశమ కేంద్రంలోకి వస్తున్నాడు. రేపటి నుండి గురుచంద్రుల యొక్క యతి జరుగుతుంది. దానికి సంకేతంగా ఈరోజు శుభ కార్యక్రమాల పరంపర జరుగుతుంది. ఒక పని అనుకోకుండా మీరు ఏదైతే అనుకున్నారో ఒక అప్పు తీరిపోవాలి, మనస్సు ప్రశాంతంగా ఉండాలి, ఇంక ఈ రోజు నుండి నాకు అప్పులు లేకుండా ఉండాలి, అందరిలో మంచి జరగాలనే మీ సంకల్ప తీవ్రత ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఈరోజు కార్యరూపం దాలుస్తుంది. ఆదాయం పెరుగుతుంది, అభివృద్ధి పదంలో ఉంటారు, నిందల నుండి బయటపడతారు. కానీ జాగ్రత్త అవసరం. అందువల్ల సింహరాశి వారు ఏ పని చేసినా కూడా శుభప్రదమైనటువంటి కాలం కావున అన్ని రకాలైనటువంటి శుభప్రదమైనటువంటి పరిస్థితుల్ని మీరు శక్తి వంచన లేకుండా ఎదుర్కోవడం కోసం, మీకు శక్తి పుంజుకోవడం కోసం గణపతి ఆరాధన మీకు సర్వశ్రేష్టదాయకం. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి వారికి అనారోగ్య సమస్య తీవ్ర రూపం దాలుస్తుంది. జాగ్రత్త వహించండి. ప్రయాణాలు అధికంగా ఉంటాయి. ప్రతి పనిలోని కూడా ఆవేశపూరితమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అనుకున్నదొక్కటి అయినదొక్కటి అన్నట్టుగా ఉంటుంది కన్యారాశి వారికి ఈరోజు. అందువల్ల జాగ్రత్త వహిస్తూ కన్యారాశి వారు ముందస్తు ప్రణాళికతో ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. పెసలు కేజీంపావు పెసల్ని ఈరోజు బ్రాహ్మణ పండితుల వారికి దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల రాశ్యాధిపతి బుధుడు సప్తమ స్థానంలో మీ రాశిని చూస్తూ బుధుడి యొక్క స్థాన బలం పెంచడం కోసం మీరు చేసే క్రతువు ఉపయుక్తమవుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాల్లో ఉన్నటువంటి తులారాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టమైనటువంటి శుభవంతమైనటువంటి కాలం. ఇక్కడ తులారాశి వారికి సప్తమ స్థాన చంద్రుడు చాలా అద్భుతంగా ఉంటే ఆరో ఇంట బుధుడు యోగాలంకరణ యోగ్యంగా ఉన్నారు. రాశ్యాధిపతి వక్రించినప్పటికీ ఆ యొక్క పంచమ క్షేత్రం మీద దృష్టి ఉండడం వల్ల చాలా విశేషమైనటువంటి శుభయోగాలు లభిస్తున్నాయి. ఇక్కడ ప్రధానమైనటువంటి ఈ యొక్క తులారాశి జాతకులకి సాధారణం కన్నా అధికమైన శుభం ఈరోజు జరగబోతోంది. ఇదే విశిష్టత తులారాశి వారికి. అందువల్ల గణపతి ఆరాధన చేయండి. ఖచ్చితంగా గణపతి ఆరాధన వల్ల, గణపతి యొక్క అనుగ్రహం వల్ల ఖచ్చితంగా మీకు శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల్లో పుట్టిన ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ యొక్క గురువు యొక్క అనుగ్రహం, సప్తమ స్థానంలో గురువు యొక్క అనుగ్రహం వల్ల ఇక్కడ అర్ధాష్టమ రవి ఉన్నా, అర్ధాష్టమ శని ఉన్నా, అలాగే 6వ ఇంట్లో చంద్రుడు ఉన్నా, 5వ ఇంట్లో బుధుడు ఉన్నా, అలాగే అష్టమ స్థానంలో కుజుడు ఉన్న ఈ గ్రహాల యొక్క తీవ్రతని సప్తమ స్థానంలో గురుడు అన్ని రకాలుగా ఉపశమనాన్ని ఇవ్వడం వల్ల ఈ యొక్క వృశ్చిక రాశి వారు చాలా చాలా పెద్ద పెద్ద గండాలని దాటి దూసుకుపోతున్నారు. కానీ కొన్ని సందర్భాల్లో గణపతి అనుగ్రహం మీకు చాలా ఎక్కువగా ఉండాలి. వృశ్చిక రాశి వారు అంటేనే చాలా సౌమ్యశీలంగా ఉండేటువంటి రాశి. ఈ వృశ్చిక రాశి వారు చాలా సెన్సిటివ్ మైండెడ్లో ఉంటారు. 10 మంది వీళ్ళకి కావాలి, అందరు మంచి కావాలి, వీళ్ళు బాధపడుతున్నా బయటికి వ్యక్తపరచరు. అటువంటి సెన్సిటివ్ మైండెడ్లో ఉన్న వృశ్చిక రాశి వారికి ప్రస్తుతం పరీక్షగా ఉండేటువంటి కాలం కావున ఈ పరీక్ష నెగ్గాలి అంటే గణపతి అనుగ్రహం కావాలి. గణపతి ఆరాధన చేయండి, ఉండ్రాళ్ళని స్వామికి నివేదన చేయండి, ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్న ధనుస్సు రాశి జాతకులకి విఘ్నాలన్నీ దూరమయ్యి వివేకవంతమైనటువంటి విశ్లేషణాత్మకమైనటువంటి శుభయోగాలు ఉండేటువంటి మంచి జీవితం ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఈ యొక్క పాల్గొన మాసంలో శుక్లపక్ష షష్ఠి నుండి మొదలవుతోంది. ఇక నుండి ప్రతిరోజు ప్రతి పని ప్రతి విషయంలో కూడా మీకు శుభయోగ పరంపర అవాప్తవుతుంది. కానీ మీరు చేయవలసిందల్లా విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన అధికంగా చేయాలి. ముఖ్యంగా ధనుస్సు రాశి వారికి విశేషమైనటువంటి శుభవార్త ఈరోజు చెప్తున్నాను. మీరు పోగొట్టుకున్న నష్టద్రవ్య ఆగమనం, అది జీవితమైనా సరే, నష్టపోయిన జీవితమైనా, నష్టపోయిన ద్రవ్యం అంటే ధనమైనా తిరిగి వచ్చేటువంటి రోజులు వచ్చేసాయి. ధనుస్సు రాశి వారు ఇది మాత్రమే శ్రద్ధాభక్తులతో వినండి. అంటే భగవంతుడి అనుగ్రహం ధనుస్సు రాశి వారి మీద అధికంగా ఉంది. మిగిలినవేవీ మీరు వినక్కర్లేదు. మీరు చేయవలసిందల్లా చక్కనైనటువంటి నవగ్రహాల యొక్క ధ్యానం చేయండి, గణపతి ఆరాధన అధికంగా చేయండి, ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి.
ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో పుట్టిన మకర రాశి వారికి ఆరవ ఇంట కుజుడు చాలా విపరీత రాజయోగాన్ని ఇస్తున్నారు. మూడో ఇంట రాహు కూడా చాలా అద్భుతంగా ఉంది. కాకపోతే ఏలినాటి శని ప్రభావ తీవ్రత ఉన్నప్పటికీ గురుబలం, గురుదృష్టి ఉన్నది కావున ఈ యొక్క మకర రాశి వారికి దూసుకుపోతారు. ఆరోగ్య విషయంలో మకర రాశి వారికి తిరుగులేదు. అన్ని విషయాల్లో అన్ని రంగాల వారికి చాలా శుభం జరుగుతుంది. చేసే ప్రతి పనిలోనే కూడా శుభవార్త శ్రవణంగా ఉంటారు. ఈ విధంగా మకర రాశి వారు విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చేయండి, బెల్లాన్ని నైవేద్యం పెట్టండి, శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి జాతకులకి అర్ధాష్టమంలో ఉన్నటువంటి గురుడు చాలా చాలా యోగవంతంగా ఉంటారు. అన్నింట శుభ కార్యక్రమాల పరంపర ముందుకు నడిపిస్తారు. చేసే ప్రతి పనిలోనే కూడా మీకు శుభవార్త శ్రవణంగా ఉంటుంది. మరి చంద్రుడు తృతీయంలో ఉన్నాడు, రేపటి నుండి అర్ధాష్టమ చంద్రదోషం ఉంటుందా అంటే వీరికి ఈ యొక్క గురువుతో యతి చెందడం వల్ల పంచమ స్థానంలో ఉన్న కుజుడి ప్రభావం వల్ల చంద్రదోషం అనేది వర్తించదు. అంటే చేసే ప్రతి పనిలోనే ఇంక విజయాలు పరంపర కుంభరాశి వారికి ఉంటుంది. ఆ యొక్క కుంభరాశి వారు విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చేయండి. గణపతి ఆరాధన చాలా బాగా శ్రేష్టంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో ఉన్న మీనరాశి వారికి రాశిచక్రంలో ఉన్నటువంటి వక్రించిన శుక్రుడి యొక్క బలం చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. అన్ని పనులు సజావుగా సాగుతాయి. కానీ చేసే ప్రతి పనిలోని మీ యొక్క వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, వ్యవహారం అన్నీ కూడా మీరు ఏ పని చేసినా కూడా మీకు అంతర్లీనంగా ఉండేటువంటి శత్రు దృష్టి ఎక్కువగా ఉంటుంది. అంటే ఇంటర్నల్ ఎనిమీస్ అని అంటారు వీటిని. అంటే మీరు బాగా కష్టపడి పనిచేసి అందరిలో మంచి పేరు తెచ్చుకుంటుంటే చూసి వారవలేని వాళ్ళు మీనరాశి వారికి ప్రత్యక్షంగా కనబడతారు. దీన్ని మీనరాశి వారు దృష్టిలో పెట్టుకుని ఏలినాటి శని ప్రభావ తీవ్రత ఉంది కావున తెల్ల నువ్వుల పప్పు ఉండలని అంటారు. అంటే తెల్ల నువ్వుల పప్పు బెల్లం కలిపి పాకం పట్టినటువంటి ఉండలు ఏదైతే ఉన్నాయో ఒక 21 ఉండల్ని గణపతికి నైవేద్యం పెట్టండి.
ఆ నైవేద్యం పెట్టిన తర్వాత ఆ ఉండలను తీసుకెళ్ళి ఆవుకు పెట్టండి. దానివల్ల శత్రువుల యొక్క దృష్టి మీ మీద ఉండదు. అలాగే పనిలోని మీ యొక్క ఒత్తిడి తగ్గుముఖం బట్టి మీకు మంచి ఉద్యోగంలో పదవీ ఉన్నతి లభిస్తుంది. అందువల్ల ఇదంతా కూడా చక్కనైనటువంటి విధి విధానం. గణపతి ఆరాధన శ్రేయోదాయకం. చక్కగా మీనరాశి వారు ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేటి గోచార ఫలితాలు చెప్పాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం నమో వ్రాతపతే నమో గణపతే నమ ప్రథమపతే నమస్తే అస్తులంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. సకల శ్రేయోదాయకమైనటువంటి గణపతి ఆరాధన వల్ల విద్య అన్ని రకాలుగా ముందుకు నడుస్తుంది, కార్యక్రమాలు ముందుకు నడుస్తాయి. ముఖ్యంగా ఈ యొక్క విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చేసేటప్పుడు మనస్సులో తెలియనటువంటి ఒక రకమైనటువంటి మానసిక ఆనందం ఒక్క విఘ్నేశ్వరుడి ఆరాధన వల్లే లభిస్తుంది. సాక్షాత్తు శ్రీరామచంద్రుడి అంతటి వాడే విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చేసి సీతాదేవిని లంకలో ఉన్నటువంటి ఆ యొక్క చెరసాల నుండి విడిపించి తన రాజ్యానికి తీసుకువచ్చాడని రామాయణం చెప్తోంది. సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే ఆ యొక్క చంద్రశాప నివృత్తిని సిద్ధ్యర్థం విఘ్నేశ్వరుడి ఆరాధన చేసి తనకున్న దోషాలన్నీ పోగొట్టుకున్నాడని మహాభారతం చెప్తోంది. అందువల్ల ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క వ్యవస్థ కూడా విఘ్నేశ్వరుడి యొక్క ఓంకార మంత్ర సంయుక్తంలో, శబ్దస్పర్శంలో, స్వామి అనుగ్రహంలో ఉన్నది. కావున ప్రతి ఒక్కరూ కూడా గణపతి ఆరాధన చేయండి. పాల్గొన మాసంలో గణపతి ఆరాధన చేసిన వాళ్ళకి ఖచ్చితమైన శత్రువులు అనేటువంటి వాళ్ళు ఉండరు, అందరూ మిత్రుల కిందే ఉంటారు. అలాగే చదువుకున్నటువంటి పిల్లలు ఈ పాల్గొన మాసంలో గణపతి ఆరాధన చేయడం వల్ల మంచి మార్కులు వస్తాయి. అలాగే పాల్గొన మాసంలో వ్యాపారస్తులు లక్ష్మీ గణపతి ఆరాధన చేయడం వల్ల మంచి వ్యాపారం, రానున్న ఉగాది పండక్కి మంచి మంచి వ్యాపారాలు జరిగి కొత్త సంవత్సరం నూతనంగా ఉత్సాహంగా ఉంటుంది. ముఖ్యంగా గణపతి ఆరాధన పాల్గొన మాసంలో చేయడం వల్ల, ప్రతి నిత్యము గణపతి నామస్మరణ చదవడం వల్ల మనకి ఉన్నటువంటి కర్మదోషాలన్నీ పోతాయి. భక్తి అనే మార్గంలో స్వామివారికి చిటికెడు గరికి పెట్టినా చాలట, కొండంత ధనాన్ని ఇస్తాట, కుబేర యశస్సునిస్తాట. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా చక్కనైనటువంటి ఇటువంటి బుధవారం నాడు గణపతి ఆరాధన చేయాలని మనసావాచ కోరుకుంటూ, రేపు గురువారం గురునామ స్మరణతో చక్కనైనటువంటి ఆరాధనతో మళ్ళీ తిరిగి కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.